వంధ్యత్వం గురించి ఇక దిగులే అక్కర్లేదు. వంధ్యత్వాన్ని దూరం చేసే ఆయుర్వేద చికిత్సలు. ఆయుర్వేదంతో పురుషుల్లో వంధ్యత్వం శాశ్వతంగా దూరం. నమస్కారం. పిల్లలు అనే పదం పెళ్ళైన జంటకి ఒక వరం. వారితోనే తమ కుటుంబం సంపూర్ణమవుతుందనే ఒక నమ్మకం. పెళ్ళైన ప్రతి జంట పిల్లల కోసం ఎన్నో కలలు కంటారు. వారికి ఉజ్వల భవిష్యత్తు అందించాలనే ఆశతో నిరంతరం కృషి చేయడానికి సిద్ధంగా ఉంటారు. కానీ ఈ రోజుల్లో ఆ అదృష్టం ఎంతమందికి దక్కుతుంది మీకు తెలుసా? పురుషుల్లో ఉండే వంధ్యత్వం కారణంగా ప్రతి వంద మంది జంటల్లో పదిహేను జంటలు సంతానాన్ని పొందలేకపోతున్నాయని తాజా అధ్యయనాలు చెప్తున్నాయి. సహజంగా సంతానం పొందలేక ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్న జంటలు రోజుకి ఒకసారైనా మనకి తారసపడుతూ ఉంటారు. ఒకవేళ మీరు కూడా ఇలాంటి వంధ్యత్వంతో బాధపడుతూ ఉంటే, పిల్లల్ని కనాలనే మీ కల కలగానే మిగిలిపోతూ ఉంటే ఆయుర్వేదం మీ కొదవను తీరుస్తుంది. ఎందుకంటే ఆయుర్వేదం మీ వంధ్యత్వాన్ని శాశ్వతంగా దూరం చేస్తుంది. వంధ్యత్వాన్ని దూరం చేసుకోవడానికి ఆయుర్వేద చికిత్సనే మీరు ఎందుకు తీసుకోవాలి? మీ సమస్యను అది ఏ విధంగా దూరం చేస్తుంది? ఇది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అసలు వంధ్యత్వం లేదా పురుషుల్లో సంతానలేమి అంటే ఏంటి? వంధ్యత్వం అనేది పునరుత్పత్తి వ్యవస్థలోని ఒక రుగ్మత. అంటే పురుషులు తమ భాగస్వామిని గర్భవతిని చేయలేకపోవడం లేదా గర్భవతిని చేయడంలో విఫలమవడం అన్నమాట. ఇది స్పర్మ్ అంటే శుక్రకణాల యొక్క సామర్థ్యం లేదా శుక్రకణాల యొక్క ఉత్పత్తి తగ్గడం వల్ల ఏర్పడుతుంది. ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు ఈ సమస్య అధికంగా వినిపిస్తుంది. పురుషుల్లో శుక్రకణాల పరిమాణం కానీ సామర్థ్యం కానీ ఎందుకు ఇంత అధికంగా తగ్గిపోతుంది, దానికి కారణాలు ఏమిటి అనే విషయానికి వస్తే, పునరుత్పత్తి వ్యవస్థలో ఉండే నిర్మాణం మరియు ఇతర లోపాలు, హార్మోన్ల లోపం, అనారోగ్యం లేదా గాయం వంటి వివిధ కారణాలు సంతానోత్పత్తిని బలహీనపరుస్తాయి. వంధ్యత్వానికి దారితీసే మొదటి కారణం స్పర్మ్ డిజార్డర్స్. స్పర్మ్ ఉత్పత్తి మరియు అభివృద్ధికి సంబంధించిన సమస్యలు పురుషుల వంధ్యత్వానికి కారణమయ్యే అత్యంత సాధారణమైన కారణాలని చెప్పవచ్చు. అందులోనూ శుక్రకణాల సంఖ్య తక్కువగా ఉండడం లేదా శుక్రకణాలు అసలు లేకపోవడం అనేది స్పర్మ్ డిజార్డర్కు గల అత్యంత సాధారణ కారణాలు. వంధ్యత్వానికి దారితీసే రెండవ కారణం వెరికోసిల్. వెరికోసిల్ అంటే స్క్రోటంలో ఉండే సిరలు విస్తరించడం. స్క్రోటం అనేది పురుషాంగం కింద ఉండే పునరుత్పత్తి నిర్మాణం. ఇది కూడా వంధ్యత్వానికి కారణం అవుతుంది. వంధ్యత్వానికి దారితీసే మూడవ కారణం సర్జరీ లేదా మందులు. కొన్ని రకాల సర్జరీలు లేదా మందులు, అలాగే నాడీ వ్యవస్థను ప్రభావితం చేసే కొన్ని రకాల వ్యాధులు కూడా ఈ సమస్యకు కారణమవుతూ ఉంటాయి. వంధ్యత్వానికి దారితీసే నాలుగవ కారణం యాంటీబాడీస్ అంటే ప్రతిరోధకాలు. కొన్నిసార్లు మన శరీరంలో యాంటీబాడీస్ కూడా వంధ్యత్వానికి కారణమవుతూ ఉంటాయి. ఎందుకంటే ఇవి శుక్రకణాలు అండంలోకి చొచ్చుకుపోనివ్వకుండా కష్టతరం చేస్తూ ఉంటాయి. అలాగే వాస్ డిఫరెన్స్ లేదా ఎపిడిడిమైటిస్ వంటి పునరుత్పత్తి భాగాల యొక్క మార్గంలో ఏర్పడి ఏదైనా అడ్డంకి కూడా శుక్రకణాల విడుదలను కష్టతరం చేస్తుంది. వంధ్యత్వానికి దారితీసే ఐదవ కారణం హార్మోన్లు. పిట్యూటరీ గ్రంథి లేదా పీయూష గ్రంథి విడుదల చేసే కొన్ని రకాల హార్మోన్లు శుక్రకణాలను ఉత్పత్తి చేయడానికి వృషణాలను ప్రేరేపించడంలో బాధ్యత వహిస్తాయి. ఒకవేళ ఈ హార్మోన్ల స్థాయిలు చాలా తక్కువగా ఉంటే శుక్రకణాల సంఖ్య మరియు సామర్థ్యం తగ్గిపోతుంది. దీనివల్ల కూడా వంధ్యత్వం ఏర్పడుతుంది. వంధ్యత్వానికి దారితీసే ఐదవ కారణం జన్యువులు అంటే జీన్స్. జన్యువులు సంతానోత్పత్తికి కూడా ప్రధాన పాత్రను వహిస్తాయి. జన్యుపరమైన కారణాల వల్ల క్రోమోజోమ్ సంఖ్య మరియు నిర్మాణంలో ఉండే అసాధారణాలు, అలాగే మగవారిలో ఉండే ముఖ్యమైన వై క్రోమోజోమ్లు కూడా తొలగించడం వల్ల ఈ శుక్రకణాల ఉత్పాదకత ప్రభావితం అవుతూ ఉంటుంది. వంధ్యత్వానికి దారితీసే ఆరవ కారణం మందులు. ఆర్థరైటిస్, డిప్రెషన్, జీర్ణ సమస్యలు, ఇన్ఫెక్షన్లు, హైపర్ టెన్షన్ మరియు క్యాన్సర్ చికిత్సలో భాగంగా ఇచ్చే మందులు కూడా శుక్రకణాల ఉత్పత్తి సామర్థ్యం తగ్గిపోవడానికి మరియు అకాల స్ఖలనానికి దారితీస్తాయి. ఈ కారణాల వల్ల కూడా వంధ్యత్వం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ కారణాలు అన్ని పురుషుల్లో వంధ్యత్వానికి కారణమవుతాయి. ఈ సమస్యకు ఆయుర్వేదం ఏ విధంగా చికిత్స చేస్తుంది అనేది ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఆయుర్వేదం ప్రకారం వంధ్యత్వానికి గల మొదటి కారణం శుక్రదోషం, అంటే వీర్య పరిమాణంలో మరియు నిర్మాణంలోని లోపం, చలనశీలత, శుక్రకణాల సంఖ్య, జననేంద్రియ మార్గంలో అవరోధం లేదా అంగస్తంభన లోపం వంటివి ఈ వంధ్యత్వానికి కారణమవుతాయి. ఆహార దోషం, ఆహారపు అలవాట్లు, సమతుల్య ఆహారం తీసుకోకపోవడం జీర్ణక్రియ లోపానికి దారితీస్తుంది. అలాగే విహార దోషం అంటే అనారోగ్యకరమైన జీవనశైలి, ఉదాహరణకు వ్యాయామం చేయకపోవడం, అర్ధరాత్రి వరకు మేల్కొని ఉండడం, మద్యపానం వంటి అలవాట్లు శరీరంలో ఉండే వాత, పిత్త మరియు కఫదోషం యొక్క అసమతుల్యతకు కారణమవుతాయి. ఈ మూడు దోషాల్లో ఏర్పడే అసమతుల్యత కూడా వంధ్యత్వానికి కారణమవుతూ ఉంటుంది. అదేవిధంగా మానసిక దోషాలు అంటే మానసిక ఒత్తిడి అకాల స్ఖలనం లేదా అంగస్తంభన లోపాలకు దారితీస్తుంది. వీటి వల్ల కూడా వంధ్యత్వం ఏర్పడుతుంది. ఈ మూడు దోషాలలో ఏర్పడే అసమతుల్యతను దూరం చేయడానికి ఆయుర్వేదంలో అభ్యంగం, స్వేదనం, ఎలక్కిడి, పిడిచిల్, పిండ స్వేదనం, శిరోధార, ఉత్తరవస్తి వంటి పంచకర్మ మరియు పునరుజ్జీవన చికిత్సలు అద్భుతంగా పనిచేస్తాయి. ఈ చికిత్సలు వాత, పిత్త మరియు కఫదోషాలలో ఏర్పడే అసమతుల్యతను దూరం చేయడమే కాకుండా వంధ్యత్వానికి కారణమయ్యే మానసిక ఒత్తిడిని కూడా దూరం చేస్తాయి. ఆయుర్వేద చికిత్సలు కేవలం దోషాన్ని సమతుల్యం చేయడమే కాకుండా వంధ్యత్వానికి కారణమయ్యే ఆహారపు అలవాట్లు, జీవనశైలి యొక్క మార్పులపై కూడా దృష్టి పెడతాయి. ఆహారపు అలవాట్లు మరియు జీవనశైలిని సరిచేయడంతో పాటు ప్రాణాయామం వంటి శ్వాస వ్యాయామాలను కూడా సూచిస్తుంది. ఈ విధంగా వంధ్యత్వానికి దారితీసే ఒక కారణమైన దోష అసమతుల్యతలను సమతుల్యం చేస్తుంది. అలాగే పూర్తి శ్రేయస్సును మెరుగుపరుస్తుంది. వంధ్యత్వాన్ని దూరం చేయడానికి ఆయుర్వేదం అందించే రెండవ చికిత్స వాజీకరణ చికిత్స. ఆయుర్వేదంలోని అత్యంత విలువైన మరియు ప్రభావవంతమైన చికిత్సల్లో ఒకటైన వాజీకరణ చికిత్స వంధ్యత్వాన్ని దూరం చేయడం ద్వారా సంతానాన్ని పొందే అదృష్టాన్ని అందిస్తుంది. సాధారణంగా మన శరీరంలో ప్లాస్మా, రక్తం, కండరాలు, కొవ్వు, ఎముకలు, ఎముక మజ్జ మరియు పునరుత్పత్తి ద్రవం లేదా శుక్రకణాలు అనే ఏడు రకాల ధాతువులు ఉంటాయి. వీటిని ఆయుర్వేదంలో రస, రక్త, మాంస, మేధ, అస్థి మజ్జ మరియు శుక్రధాతువులని పిలుస్తారు. ఆయుర్వేదంలో వీటిని సప్త ధాతువులు అని పిలుస్తారు. ఇందాక మనం చెప్పుకున్నట్లు వంధ్యత్వంతో బాధపడే చాలా మంది పురుషుల్లో ఈ శుక్రకణాలు తక్కువగా ఉండడం ఒక ప్రధానమైన కారణం. ఈ శుక్రకణాల సమస్యను దూరం చేయడానికి ఆయుర్వేదం కేవలం ఆ శుక్రధాతువు మీద మాత్రమే దృష్టి పెట్టడం కాకుండా మొత్తం సప్తధాతువుల శక్తిని పెంచుతుంది. అలాగే ఈ సప్తధాతువుల శక్తిని పెంచడం కొరకు ఈ వాజీకరణ చికిత్స మొట్టమొదటిగా శరీరంలో ఉండే విష పదార్థాలను తొలగిస్తుంది. ముఖ్యంగా ఈ వాజీకరణ చికిత్స వల్ల శుక్రధాతువుల యొక్క నాణ్యత పెరుగుతుంది. శుక్ర కణాల సంఖ్య తక్కువగా ఉండడం, వాటిలో ఏర్పడే అసహజమైన తత్వం, శుక్ర కణాలు అసలు లేకపోవడం వంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా ఆయుర్వేదం మీ వంధ్యత్వాన్ని దూరం చేస్తుంది. వంధ్యత్వాన్ని దూరం చేసుకోవడానికి ఆయుర్వేద చికిత్సని మీరు ఎందుకు ఎంచుకోవాలి? దీనికి సమాధానంగా ఇతర వైద్య విధానాలు సప్తధాతువుల గురించి ఏమీ పట్టించుకోకుండా కేవలం శుక్రధాతువు పెంచాలి అనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉంటాయి. నిజానికి అలాంటి ప్రయత్నాలు విజయవంతం కావు. పైగా అలాంటి ప్రయత్నాలు చేసి విఫలమవుతున్నారు కూడా. అందుకు భిన్నంగా ఆయుర్వేద వాజీకరణ చికిత్స మొత్తం సప్తధాతువుల మీద దృష్టి సారిస్తుంది. పైగా అన్నిటినీ బలోపేతం చేస్తుంది. ఇలా సప్తధాతువుల మీద దృష్టి సారిస్తూ అన్నిటినీ బలోపేతం చేయడం ఆయుర్వేదంలోని వాజీకరణ చికిత్స యొక్క ప్రత్యేకత. ఒకవేళ మీరు కూడా ఇలా ఆయుర్వేద సహాయంతో వంధ్యత్వాన్ని దూరం చేసుకోవాలి అని అనుకుంటే వర్ధన ఆయుర్వేదాన్ని సంప్రదించండి. ఎందుకంటే అద్భుతమైన వాజీకరణ చికిత్సను అందించడానికి Vardhan Ayurveda మీకు అద్భుతంగా సహాయపడుతుంది. గత పాతికేళ్లుగా ఏడు లక్షల మందికి ఉత్తమమైన ఆయుర్వేద చికిత్సలు అందించి మూడు లక్షల సర్జరీలను నివారించిన ఘనత కేవలం వర్ధన ఆయుర్వేదకే సొంతం. పైగా స్నేహపూర్వక మరియు మానవీయ వాతావరణాన్ని సృష్టించి ప్రతి బాధితుడి పట్ల ఒక రకమైన శ్రద్ధ మరియు అంకిత భావాన్ని కలిగి ఉండడం Vardhan Ayurveda యొక్క ప్రత్యేకత. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మా ఐదు బ్రాంచీలలో ఏ బ్రాంచ్నైనా సంప్రదించి వాజీకరణ చికిత్స పొందవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వచ్చి మీ వంధ్యత్వాన్ని పూర్తిగా నయం చేసుకొని సంతానాన్ని పొందాలని మీ కలను నెరవేర్చుకోండి. ఇలాంటి విలువైన సమాచారాన్ని మరింతగా పొందడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.